అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 24వ అధ్యాయము 26వ వచనము
24వ అధ్యాయము 26వ వచనము నుండి 25వ అధ్యాయము 8వ వచనం వరకు.
25వ వరకు.
తరువాత పౌలు వలన
తరువాత పౌలు వలన
తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి
తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి
మాటి మాటికి
మాటి మాటికి
అతనిని పిలిపించి
అతనిని పిలిపించి అతనితో
అతనితో సంభాషణ చేయుచుండెను.
సంభాషణ చేయుచుండెను.
2 సంవత్సరములైన తరువాత
2 సంవత్సరములైన తరువాత ఫేలిక్సుకు ప్రతిగా
ఫేలిక్సుకు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చెను.
పోర్కియు ఫేస్తు వచ్చెను.
అప్పుడు ఫేలిక్సు
అప్పుడు ఫేలిక్సు
యూదుల చేత మంచివాడనిపించుకొనవలెనని
యూదుల చేత
మంచివాడనిపించుకొనవలెనని కోరి పౌలును బంధకములలోనే విడిచిపెట్టి పోయెను.
కోరి పౌలును బంధకములలోనే విడిచిపెట్టి పోయెను.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
25వ అధ్యాయము.
25వ అధ్యాయం.
ఫేస్తు ఆ దేశాధికారమునకు వచ్చిన
ఫేస్తు ఆ దేశాధికారమునకు వచ్చిన
3 దినములకు
3 దినములకు కైసరయ నుండి యెరూషలేమునకు వెళ్ళెను.
కైసరయ నుండి యెరూషలేమునకు వెళ్ళెను. అప్పుడు ప్రధాన యాజకులను
అప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, యూదులలో ముఖ్యులను పౌలు మీద
యూదులలో ముఖ్యులను పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు
తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి
సంగతి అతనికి తెలియజేసిరి.
అతనికి తెలియజేసిరి.
మరియు త్రోవలో
మరియు త్రోవలో
అతని చంపుటకు పొంచియుండి
అతనిని చంపుటకు పొంచి ఉండి
మీరు దయచేసి అతనిని యెరూషలేమునకు పిలువనంపించుడని
మీరు దయచేసి అతనిని యెరూషలేమునకు పిలువనంపించుడని
అతనిని గూర్చి
అతనిని గూర్చి ఫేస్తునొద్ద
ఫేస్తునొద్ద మనవి చేసుకొనెను.
మనవి చేసుకొనెను.
అందుకు ఫేస్తు
అందుకు ఫేస్తు
పౌలు కైసరయలో
పౌలు కైసరయలో న్యాయ
కావలిలో ఉన్నాడు.
కావలిలో
నేను శీఘ్రముగా అక్కడికి వెళ్ళబోచున్నాను.
నేను శీఘ్రముగా అక్కడికి వెళ్ళబోచున్నాను.
కాబట్టి మీలో కనుక మీలో సమర్థులైన వారు
కనుక మీలో సమర్థులైన వారు నాతో కూడా వచ్చి
నాతో కూడా వచ్చి ఆ మనుషుని యందు తప్పిదమేదైనా ఉంటే
ఆ మనుషుని తప్పిదమేదైనా ఉంటే అతని మీద మోపవచ్చునని ఉత్తరమిచ్చెను.
అతని మీద మోపవచ్చునని ఉత్తరమిచ్చెను. అతడు వారి యొద్ద
అతడు వారి యొద్ద
8-10 దినములు గడిపి
8-10 దినములు గడిపి
కైసరయకు వెళ్ళి
కైసరయకు వెళ్ళి
మరునాడు న్యాయపీఠం మీద కూర్చుండి
మరునాడు న్యాయపీఠం మీద కూర్చుండి
పౌలును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను.
పౌలును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను.
పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు
పౌలు వచ్చినప్పుడు యెరూషలేములో నుండి వచ్చిన యూదులు
అతని చుట్టూ నిలిచి
అతని చుట్టూ నిలిచి
భారమైన నేరములు అనేకములు
ఘోరమైన నేరములు అనేకములు
మోపిరి గాని
మోపిరి గాని
వాటిని రుజువు చేయలేకపోయిరి.
వాటిని రుజువు చేయలేకపోయిరి.
అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రమును గూర్చి గాని
అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రమును గూర్చి గాని
దేవాలయమును గూర్చి గాని
దేవాలయమును గూర్చి గాని కైసరును గూర్చి గాని
కైసరును గూర్చి గాని నేనెంత మాత్రమును తప్పిదము చేయలేదని
నేనెంత మాత్రము తప్పిదము చేయలేదని
సమాధానము చెప్పెను.
సమాధానము చెప్పెను.